నమస్తే, welcome to journalist TV news. రవాణా శాఖను ఆ ముగ్గురు శాసించారు. చండ శాసనులుగా వంగి వంగి దండం పెట్టని వారిని వేధింపులకు గురి చేసిన కర్కోటకులు ఆ ముగ్గురు తమ అక్రమ సంపాదనను ట్రస్ట్ పేరుతో కోట్ల రూపాయలు దాచారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులుగా తమ పని తాము చేసుకోకుండా ట్రస్ట్ పేరుతో తమతో పనిచేసిన రవాణా శాఖ అధికారుల జేబులు కొట్టారన్నది వాస్తవం. ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం పేరుతో లంచాలను అధికారికంగా ట్రస్ట్ పేరుతో విచ్చలవిడిగా వసూలు చేశారు. ఒక్కొక్క రవాణా శాఖ అధికారి 1,00,000 నుంచి 10 లక్షల రూపాయల వరకు కృష్ణమనేని పాపారావు తయారు చేయించుకున్న ట్రస్టుకు కోట్ల రూపాయలు మళ్లించినట్లు ఆ శాఖలో ఓపెన్ సీక్రెట్. నెల జీతంతో బతికే అతి నిజాయితీ గల అధికారులు ట్రస్ట్ పేరుతో కోట్ల రూపాయలు దోచేశారు. రవాణా శాఖలో పట్టపగలు దొంగలు పడ్డారు అంటే ఆ ముగ్గురే అన్నది వాస్తవం. సీనియర్లను తలదన్ని జూనియర్లు పదోన్నతులు పొంది వందల కోట్ల రూపాయలు కొల్లగొట్టారు. ట్రస్ట్ పేరుతో దాచుకున్న దోచుకున్న సొమ్ము దేశాలు దాటిందనే ప్రచారం ఉంది. రవాణా శాఖలో ట్రస్ట్ పేరుతో జరిగిన దందాలపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చెవిలో పువ్వులు పెట్టాలంటే చాలామంది తెలియని ఒక నిజం Journalist TV చెప్పబోతుంది. మీరు ఏదైనా అక్రమ సంపాదనను భద్రంగా దాచిపెట్టుకోవాలన్నా లేదా అక్రమ సంపాదనకు పన్ను రూపంలో చెల్లించకుండా ఉండాలన్నా ఒక ఏకైక మార్గం చాలా ఈజీ. ప్రభుత్వాన్ని చెవులకు గంతలు కట్టడం, కళ్ళకు గంతలు కట్టడంలో కానీ ఏదైనా చేయాలంటే మీరు ఒక ఉపాయాన్ని కొనసాగించాలి. కోట్ల రూపాయల అక్రమ సంపాదన మూడో కంటికి తెలవకుండా ప్రశాంతంగా ఉండాలంటే ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేయాలి. ట్రస్ట్ని ఏర్పాటు చేస్తే దాంట్లో ఎన్ని కోట్ల రూపాయలైనా చందాల రూపంలో తీసేసుకోవచ్చు. ఏదైతే ఆదాయ పన్ను మినహాయింపు సెక్షన్ ఉందో ఆ సెక్షను మీకు అమలవుతుంది. దాంట్లో వివిధ వర్గాల నుంచి ఏదైతే వ్యక్తుల నుంచి చందాల రూపంలో ట్రస్ట్కి మార్పిడి చేసుకోవచ్చు. ఆ తర్వాత ట్రస్ట్ని మీ కుటుంబ సభ్యులే, మీ అయ్యా, మీ తాత, మీ ముత్తాత, మీ కుటుంబ సభ్యులు ఎవరున్నారో వాళ్ళందరి పేర్లతోటి ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి ఆ ట్రస్టులో మీరు సంపాదించిన అక్రమ సంపాదనని బేఫికర్గా దాచిపెట్టుకోవచ్చు. మూడో కంటికి తెలవకుండా దాచిపెట్టుకునే ఏకైక వ్యవస్థ ఏదైనా ఉందంటే ఓన్లీ అది ట్రస్ట్ రూపంలో అని చెప్పవచ్చు. ఏదైతే ఆదాయ పన్ను మినహాయింపు ఉంటుంది, ఏసీబీ దాడులు జరగవు, IT దాడులు జరగవు. ఏదైనా సేవా మార్గంలో షేవింగ్ చేసే మార్గం అది. ప్రభుత్వ పన్నుని షేవింగ్ చేయడానికి సేవా రూపాన్ని పెట్టుకొని ట్రస్ట్లు ఏర్పాటు చేయడం అనేది ప్రస్తుతం ఇప్పుడు ఒక ఫ్యాషన్గా మారింది. అది ప్రభుత్వ ఉద్యోగులకు ఒక దినచర్యగా మారిందని చెప్పవచ్చు. దానిలో చాలా కీలకమైన శాఖ ఏదైనా ఉందంటే రవాణా శాఖ. రవాణా శాఖలో పనిచేస్తున్న వందల మంది ఉద్యోగస్తుల్లో ఒక 15 నుంచి 20 మంది తమ తాతల పేరు మీదనో లేదా దేవుళ్ళ పేరు మీదనో ట్రస్టులు ఏర్పాటు చేసి ఆ ట్రస్టులలో భద్రంగా కోట్ల రూపాయల ధనాన్ని దాచిపెట్టుకున్నారని చెప్పవచ్చు. ఏదైతే కృష్ణమనేని పాపారావు ట్రస్ట్ కావచ్చు, లేదా పుప్పాల శ్రీనివాస్ ట్రస్ట్ కావచ్చు, లేదా ఇంకేదైనా దేవాలయం ట్రస్ట్ కావచ్చు, ఓ సాయిబాబా ట్రస్ట్ కావచ్చు, వెంకటేశ్వర ట్రస్ట్ కావచ్చు, ఏదో ట్రస్ట్ రూపంలో అక్రమ ఆదాయాన్ని భద్రంగా దాచిపెట్టాలంటే ట్రస్టే ఒక ప్రధానమైన రిజర్వ్ బ్యాంక్ లాంటిది. రవాణా శాఖలో చాలామంది ఉన్నత ఉద్యోగులు తమ సంపాదనని రాజమార్గంలో చూపించాలని ఒక ట్రస్ట్ రూపాన్ని తీసుకొచ్చి ట్రస్ట్ ద్వారా ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టకుండా ట్రస్ట్ పేరుతోటి మళ్ళీ ఆ శాఖలో ఉద్యోగులను వేధించి వాళ్ళ ద్వారా వాళ్ళ చందాల ద్వారా కార్యక్రమాలు నిర్వహించి మేము మాత్రం ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తామంటూ కలరింగ్ ఇవ్వటం, కటింగ్లు ఇవ్వటం నిత్యకృత్యంగా మారింది. ఏదైతే రవాణా శాఖలో కృష్ణంనేని పాపారావు అలియాస్ పాపాలరావు ఉన్నాడో, లేదా పుప్పాల శ్రీనివాస్ అలియాస్ పైసల్ శ్రీను ఉన్నాడో, వీళ్ళందరూ కూడా ట్రస్ట్ ఏర్పాటు చేస్తున్నారు. గతంలో ఉద్యోగస్తులు కొంతమంది రిటైర్డ్ అయిన ఉద్యోగులు కూడా దేవుళ్ళ పేరుతో ట్రస్ట్ ఏర్పాటు చేసి వాళ్ళ కుటుంబ సభ్యులే ట్రస్ట్ చైర్మన్, ట్రస్టీలు, వాళ్ళ ద్వారానే మొత్తం వ్యవస్థ అంతా నడుస్తుంది. కానీ పైకి మాత్రం ట్రస్ట్ కాబట్టి ఏటీసీ నిబంధనల ప్రకారం ఆదాయ పన్ను ఉండదు, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ రైళ్ళు జరగవు, ఏసీబీ దృష్టి పెట్టదు. కాబట్టి ట్రస్ట్ పేరుతోటి కృష్ణంనేని పాపారావు ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా మారుమూల ఏజెన్సీ ప్రాంతాలలో, ఆదిలాబాద్ లాంటి ఏదైతే ట్రైబ్స్ ఉన్న ఏరియాలలో చాలా విలువైన కార్యక్రమాలు చేశారు. నిజంగా ప్రపంచమంతా కూడా కృష్ణంనేని పాపారావు చేసిన సేవా కార్యక్రమాలకు జీవుజూరు అనాల్సింది. ఎందుకంటే డబ్బు అయింది కాదు, చందాలు అయినా కావు, ఏదున్నా ఎదుటోడి జేబు కొట్టడం, దాన్ని ట్రస్ట్ రూపంలో ఖర్చు పెట్టడం అనేది ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. ఆ ఉపాయాలు అపాయాలన్నీ కూడా పక్కనున్న పైసలు సీను ఎప్పటికప్పుడు సమాచారం అందించడం, పైసలు కలెక్షన్ చేయటం, పాపారావుని ప్రసన్నం చేసుకోవడం అది రొటీన్ సిస్టమ్ ఆ సర్వీస్ మొత్తం మీద. ఏదైతే కృష్ణంనేని పాపారావు అండ్ ట్రస్ట్ చేసిన కార్యక్రమాలు చూస్తే కోయ అంటే ట్రైబ్స్ ఏరియాలలో, ఆదివాసీలు ఉన్న ప్రాంతాలలో లెర్నింగ్ లైసెన్స్ ఇప్పించటం, ద్విచక్ర వాహనాలకు హెల్మెట్లు ఇవ్వటం, ఇవన్నీ కూడా ఆయన సాధించిన, ఆయన ట్రస్ట్ ద్వారా చేసిన సేవా కార్యక్రమాలు. సేవ అంటే మామూలు సేవ కాదు, ఆ సేవ కూడా ఎదుటి వాళ్ళని సేవ్ చేసి ఎదుటి వాళ్ళ జేబులు కొట్టి చేసే ట్రస్ట్ కార్యక్రమాలు అనమాట. ఈరోజు ఒక ట్రస్ట్ ద్వారా కార్యక్రమం నిర్వహించాలంటే వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చి ఒక ట్రస్ట్ ద్వారా గిఫ్ట్లు ఇప్పించటం, ఏది హెల్మెట్లు, ఏదో కంపెనీ ఫోన్ చేసి ఈయన డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ డిటీసీ హోదాలో సార్ ట్రస్ట్ కింద కార్యక్రమాలు చేపడుతున్నారు, కానీ ఏదో ఒక షోరూమ్ ఓనర్లు లంసంగా ఒక 500 300 హెల్మెట్ తీసుకొస్తే హెల్మెట్లు ఇచ్చి ప్రమాదాల నివారణకు భద్రం ఈ హెల్మెట్లు, హెల్మెట్ లేకుండా రోడ్ల మీదకి ఎక్కొద్దంటూ ఓ భారీ డైలాగులు ఇచ్చి ఆ ప్రచారాన్ని ఏదైతే లోకల్ పేపర్ కావచ్చు, కొంతమంది మీడియా ఆయనకు అనుకూలంగా ఉన్న మీడియాలలో ఇచ్చి ట్రస్ట్ అంటే ఇలా ఉండాలి, బా ఏం చేస్తున్నాడండి పాపారావు సార్, ఇలా ఉండాలి మా సార్ అంటే అంటూ గప్పాలు ఊదే విధంగా భజన పనులు ఎదుగుతున్నారు. ఆ భజన చేసుకుంటూ అలా కాలం గడిపిన సందర్భం. ఎందుకు ప్రభుత్వం అధికారులు ట్రస్ట్ ఏర్పాటు చేస్తున్నారు, ఆ ట్రస్ట్ ద్వారా ఏ కార్యక్రమం నిర్వహిస్తున్నారు, అసలు ట్రస్ట్కి ఏ రకమైన ఫండ్ వస్తుంది, ఆ ఫండు ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు ఇస్తున్నారు అనేది కూడా ఒక్కసారి ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదైతే ట్రస్ట్ పేరుతోటి అనధికారికంగా వసూలు చేసే డబ్బులన్నీ కూడా ఆ ట్రస్ట్ మాటున వాళ్ళ ఆదాయం పెంచే విధంగా తయారవుతున్నాయి. సంబంధిత దిగువ స్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేసినప్పుడు మేము సేవా కార్యక్రమాలు చేపడుతున్నాం. ట్రస్ట్ ఏర్పాటు చేస్తున్న మా కృష్ణంనేని కుటుంబ నేపథ్యం, కృష్ణంనేని కుటుంబం అంటేనే ప్రపంచంలో ఒక చిరస్థాయిగా నిలబడాలంటే ఒక ట్రస్ట్ ఏర్పాటు చేస్తున్నాం అంటూ ఆ ట్రస్ట్ పేరుతో కూడా చందాలు వసూలు చేసిన దౌర్భాగ్యమైన పరిస్థితి మన పాపారావు చరిత్ర అని చెప్పవచ్చు. ఒక్కసారి ట్రస్ట్ కనుక నిజంగా ఏసీబీ అధికారులు కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వం కానీ కృష్ణంనేని ట్రస్ట్ కనుక ఓపెన్ చేసి అసలు వచ్చిన ఫండింగ్ ఎలా వచ్చింది, ఎవరు ఇచ్చారంటే దాంట్లో 95% మంది అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు, ఆర్టీఓలే ఉంటారు. 50,000 నుంచి మొదలుకొని 5 లక్షల దాకా సార్ పెద్ద సార్కి ప్రసన్నం చేసుకోవాలంటే డబ్బులు ఇవ్వాలి కాబట్టి ఒక్కొక్క ఆయన 5 లక్షల రూపాయలు మా ట్రస్ట్కి, ట్రస్ట్ అంటే ఏమనుకున్నావు, దేవుడితో సమానం మా కృష్ణమనేని పాపారావు అలేస్ పాపారావు అంటూ కోట్ల రూపాయలు కూడగట్టిన ఏకైక లక్ష్యం ట్రస్ట్. ఈ ట్రస్టులు ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు ఏర్పాటు చేస్తున్న ట్రస్ట్ మీద ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేసి వాటి చరిత్ర పుట్టుపూర్వోత్తరాలు బయటికి తీసి ట్రస్టీ తరఫున ఉన్న వ్యక్తులు ఎవరు, వాళ్ళకున్న అర్హత ఏంటి, అసలు ఈ నిధులు ఎక్కడి నుంచి జమ అయ్యాయి అనే విషయంలో కూడా ఒక్కసారి కనుక అధికారుల దృష్టి కేంద్రీకరిస్తే కోట్ల రూపాయల బండారం బయటపడే అవకాశం ఉంది. ట్రస్టు నమ్మకంతో నడవాల్సిన ట్రస్ట్ నమ్మకం కాదు, మీరు అక్రమంగా సంపాదించిన ఆదాయాన్ని ట్రస్ట్ ద్వారా దాచిపెట్టుకునే ఒక బ్యాంక్ లాంటిది ట్రస్ట్ అని చెప్పవచ్చు. కేవలం ట్రస్ట్ పేరుతోటి ఏదో బిర్లా, టాటా బిర్లా లాంటి వాళ్ళు లేదా పెద్ద పెద్ద స్థాయిలు ఆదాయ పన్ను కట్టేదానికన్నా ట్రస్ట్ పేరుతోటి సేవ చేస్తే ఒక పద్ధతిగా ఉంటుందని చెప్పి వీళ్ళు తప్ప ప్రభుత్వ ఉద్యోగులు ఉండి ట్రస్ట్ ఏర్పాటు చేయడం అంటే నిజంగా అనుమానించదగ్గదే, ఆ విషయంలో ఆలోచించదగ్గ అంశమే. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలలో దృష్టి కేంద్రీకరించి పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, లేదా రవాణా శాఖలో ఆల్రెడీ ఎప్పటి నుంచో రవాణా శాఖలో ట్రస్ట్ పేరుతోటి ప్రభుత్వాన్ని మోసం చేసే అంశం ఉంది కాబట్టి ఒక్కసారి ఆ ట్రస్టులు ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయ్యాయి, ఎవరు రిజిస్ట్రేషన్ చేశారు, ట్రస్ట్కు ఉన్న నియమ నిబంధనలు ఏంటి, నిజంగా ట్రస్టీ చైర్మన్ ఎవరుతున్నారో ఆయనకు ఉన్న ఆదాయ మార్గాలు ఏంటి, ఇవన్నీ కూడా కూలంకషంగా విచారించి సంబంధిత ట్రస్టులలో మాటలు జరుగుతున్న డొల్లతనం, దోపిడీ లేదా దాచుకునే తత్వాన్ని వెలుగు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.